తెలుగు సినిమా రంగంలో మల్టీ స్టారర్ సినిమాలకు ఆద్యులుగా ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వారి కెరీర్ ప్రారంభం నుంచి దాదాపు 15 సినిమాల్లో ఇద్దరు కలిసి నటించారు. అయితే వారి మధ్య ఎప్పుడూ మనస్పర్ధలు రాలేదు. ఇద్దరిలో ఎన్టీఆర్ కంటే ఏఎన్ఆర్ గారు సీనియర్. అయినా ఇద్దరు కలిసి నటించిన సినిమాలో ఎవరి పాత్ర ఎక్కువ ఉంది, ఎవరి పాత్ర తక్కువ ఉంది అనే విషయాల గురించి ఇద్దరు ఎప్పుడు పట్టించుకోలేదు. మిస్సమ్మ సినిమా ఎన్టీఆర్ కెరీర్ ప్రారంభంలో చేశారు. ఆ సినిమాలో ఎన్టీఆర్ హీరో అయితే ఏఎన్ఆర్ గారు డిటెక్టివ్గా ఒక కామెడీ క్యారెక్టర్ చేశారు. అయినా ఏఎన్ఆర్ ఆ విషయంలో ఫీల్ అవ్వలేదు. వీరిద్దరి కాంబినేషన్ వచ్చిన సినిమాలో ఇదొక ఉదాహరణ మాత్రమే. ఎలాంటి అరమరికలు లేకుండా ఇద్దరు సినిమాలు చేశారు. అయితే ఆ తర్వాత ఇద్దరు హీరోలకు అభిమాన సంఘాలు ఏర్పడ్డాయి. ఇద్దరు కలిసి చేసే సినిమాలో తమ హీరోకి ఎలాంటి ఇంపార్టెన్స్ ఇచ్చారని అభిమానులు డిస్కస్ చేసుకునేవారు. ఆ క్రమంలోనే ఇద్దరు కలిసి చేసిన శ్రీకృష్ణార్జున సినిమా ప్రాధాన్యం సంతరించుకుంది. కేవీ రెడ్డి దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాలో ఎన్టీఆర్ శ్రీకృష్ణుడిగా, ఏఎన్ఆర్ గారు అర్జునుడిగా నటించారు. ఈ సినిమా రిలీజ్ తర్వాత అక్కినేని అభిమానులు తమ హీరో పాత్ర విషయంలో నిరాశ చెందారు. ఎన్టీఆర్ పాత్ర కంటే ఏఎన్ఆర్ పాత్రకు ప్రాధాన్యం తగ్గిందని వారు భావించారు. అంతటితో ఆగకుండా కొందరు సీనియర్ అక్కినేని అభిమానులు ఈ విషయాన్ని అక్కినేని అన్నపూర్ణ చెవిలో వేశారు. అప్పుడు సినిమా చూసిన ఆమెకు కూడా అలాగే అనిపించింది. ఇకపై ఎన్టీఆర్తో కలిసి సినిమా చేయవద్దని అక్కినేనిపై ఆంక్ష విధించారు అన్నపూర్ణ గారు. దీనికి సంబంధించి ఆయన నుంచి మాట కూడా తీసుకున్నారు. ఈ సినిమా 1963 సంవత్సరంలో విడుదలైంది. ఆ తర్వాత 14 సంవత్సరాల పాటు ఇద్దరు కలిసి సినిమా చేయలేదు. మళ్ళీ 1977 సంవత్సరంలో వచ్చిన చాణక్య చంద్రగుప్త సినిమాలో మళ్ళీ ఇద్దరు కలిసి నటించడం ప్రారంభించారు. అలాగే మల్టీ స్టార్ సినిమా విషయంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత మళ్ళీ అంతటి పేరు తెచ్చుకున్న జంట krishna, sobhan babu అని చెప్పాలి. వయసు రీత్యా కెరీర్ పరంగా krishna కంటే sobhan babu చాలా సీనియర్. krishna కంటే 4 సంవత్సరాల ముందే sobhan babu ఇండస్ట్రీకి వచ్చారు. అందుకే శోభన్ బాబుని ఎంతో గౌరవించేవారు krishna గారు. వీరిద్దరు కలిసి మొదట నటించిన సినిమా శ్రీ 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 మర్యాద రామన్న. ఆ తర్వాత కూడా ఇద్దరు కలిసి ఒక అర డజన్ సినిమాలు నటించారు. వీరిద్దరు కలిసి నటించిన చివరి సినిమా మహాసంగ్రామం. మొత్తంగా చూస్తే ఇద్దరు కలిసి 17 సినిమాలు చేశారు. 1973 సంవత్సరం తర్వాత ఇద్దరు విడివిడిగా సినిమాలు చేయడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య పోటీ మొదలైంది. ఒకరిని మించి ఒకరు హిట్లు కొడుతూ దూసుకెళ్లారు. ఇక్కడ కూడా ఇద్దరికి అభిమాన సంఘాలు ఏర్పడటం, తమ హీరోల సినిమాల గురించి అభిమానులు చర్చా వేదికలు పెట్టుకోవడం అంటే జరిగేవి. దాదాపు 4 సంవత్సరాల తర్వాత 1977 సంవత్సరంలో కురుక్షేత్రం సినిమాలో ఇద్దరు కలిసి నటించారు. ఇందులో శ్రీకృష్ణుడిగా sobhan babu, అర్జునుడిగా krishna నటించారు. ఈ సినిమా నుంచి మళ్ళీ ఇద్దరి కాంబినేషన్ మొదలైంది. అప్పటికే ఇద్దరు టాప్ హీరోలుగా వెలుగొందుతున్నారు. వీరు చేసే సినిమాలు అభిమానులకు చర్చాంశాలుగా మారేవి. ఇద్దరిలో ఎవరి పాత్రకు ప్రాధాన్యం ఉంది అనే దాని మీద ఎక్కువ చర్చ జరిగేది. అయితే krishna కంటే sobhan babu సీనియర్ కావడం వల్ల తన పాత్ర ఇంపార్టెన్స్ తగ్గిన krishna ఫీల్ అయ్యేవారు కాదు. కానీ అభిమానులు మాత్రం దాన్ని సీరియస్గా తీసుకునేవారు. ఆ క్రమంలోనే ఇద్దరు కలిసి చేసిన ముందడుగు సినిమా చాలా పెద్ద హిట్ అయింది. సిల్వర్ జూబ్లీ జరుపుకున్న ఏకైక మల్టీస్టార్ సినిమాగా ముందడుగు సినిమా అని చెబుతారు. అంతకుముందు ఇద్దరి కాంబినేషన్లో మండే గుండెలు సినిమా వచ్చింది. అభిమానుల మధ్య ఎన్ని చర్చలు జరుగుతున్నా ఇద్దరు కలిసి కృష్ణార్జునులు, ఇద్దరు దొంగలు, మహాసంగ్రామం వంటి సినిమాలు చేశారు. సక్సెస్ఫుల్గా వెళ్తున్న వీరిద్దరి కాంబినేషన్కి మహాసంగ్రామం సినిమా బ్రేక్ వేసింది.
ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత sobhan babu అభిమానులు కోపంతో రగిలిపోయారు. ఈ సినిమాలో krishna క్యారెక్టర్ మెయిన్గా కనిపించడం, sobhan babu క్యారెక్టర్ తగ్గించి చూపించడంతో గొడవ మొదలైంది. ఇద్దరు హీరోల అభిమానుల మధ్య వాగ్వాదాలు జరిగాయి. ఈ విషయంలో sobhan babu కూడా బరస్తాయి పరుచూరి బ్రదర్స్ని చంపేస్తానని కోపంగా అన్నారని తర్వాత పరుచూరి గోపాలకృష్ణ ఒక సందర్భంలో తెలిపారు. ఈ సినిమాలో sobhan babu మిలిటరీ ఆఫీసర్గా నటించారు. అతని క్యారెక్టర్తో కామెడీ కూడా చేయించారు. సినిమా రిలీజ్కు ముందే ఒక మిలిటరీ ఆఫీసర్ దీనిపై అభ్యంతరం వ్యక్తం చేయడంతో సెన్సార్లో sobhan babu పాత్ర నిడివిని తగ్గించాల్సి వచ్చిందని పరుచూరి బ్రదర్స్ తర్వాత వివరించారు. అయితే దీన్ని sobhan babu అభిమానులు ఒప్పుకోలేదు. సెన్సార్లో కట్ అయిందని సాకు మాత్రమేనని, కావాలనే తమ హీరో క్యారెక్టర్ తగ్గించారని వాదించారు sobhan babu అభిమానులు. ఇది జరిగిన తర్వాత కలిసి మళ్ళీ సినిమా చేయకూడదని డిసైడ్ అయ్యారు krishna sobhan babu గారు.